హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Smiley Rajitha. So నేను ఈరోజు ఏంటంటే నా skin care routine అనేది చూపించాలనుకుంటున్నాను. సో స్క్రిప్ట్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూసేయండి, ఎందుకంటే స్టెప్ బై స్టెప్ నేను ఏం యూజ్ చేశానో మీకు అర్థం అవ్వదండి స్క్రిప్ట్ చేస్తే. సో వీడియో మొత్తం చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. సో మన స్కిన్ హెల్తీగా హైడ్రేట్గా ఉండాలంటే స్కిన్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా కంపల్సరీ skin care routine అనేది ఫాలో అవ్వండి. సో మనం ఉన్న ప్రోడక్ట్స్తో మాత్రమే మనము skin care routine అనేది ఫాలో అవ్వచ్చండి. సో మీ దగ్గర ఉన్న ప్రోడక్ట్స్తోనే మనము స్కిన్ కేర్ అనేది చేసుకోవచ్చు అండి. హోమ్ మేడ్ కూడా మనం చేసుకొని యూస్ చేసుకోవచ్చు. సో ఈరోజైతే వీడియోలకి వెళ్ళిపోదాము. సో ఫస్ట్ నేను వచ్చేసి ఏంటంటే ఫేస్ వాష్ అనేది తీసుకున్నాను. సో మామ్స్కో వాళ్ళది ఫేస్ వాష్ అనేది తీసుకున్నాను. సో ఇది వచ్చేసి విటమిన్ సి ఉంటుందండి దీంట్లో. సో ఆరెంజ్ ఎక్స్ట్రాక్ట్స్ ఉంటాయి దీంట్లో. చాలా అంటే చాలా బాగుంది. నేను ఒక 3 మంత్స్ నుంచి అయితే యూజ్ చేస్తున్నాను. సో చాలా బాగుంది. స్కిన్ కూడా చాలా స్మూత్ అండ్ బ్రైట్నింగ్గా కూడా అవుతుంది. సో చాలా బాగుందన్నమాట. నాకు వచ్చేసి కొంచెము డార్క్ స్పాట్స్ అనేది ఉన్నాయండి. సో దానికి వల్ల నేను ఈ సి విటమిన్ అనే ఫేస్ వాష్ అనేది యూజ్ చేస్తున్నాను. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయాలనుకుంటే ట్రై చేసేయండి. మన స్కిన్కి సి విటమిన్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో నేను ఈ ఫేస్ వాష్ అనేది చూస్ చేసుకున్నానండి. సో ఈ ఫేస్ వాష్లో ఏంటంటే సి విటమిన్ ఉంటుంది కదా, సో ఆరెంజ్ ఎక్స్ట్రాస్ ఉంటుందని చెప్పాను కదా. సో ఫ్లేవర్ కూడా సో అలాగనే ఉంటుందన్నమాట. సో స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇది అప్లై చేసుకున్నప్పుడు అయితే ఇంకా ఇంకా అప్లై చేసుకోవాలనిపిస్తుంది. సో అంత బాగుంటుంది అనమాట స్మెల్ అనేది. సో కొంతమంది ఏంటంటే స్కిన్ మీద ఏదో చేపను రుద్దినట్టు రుద్దుతుంటారు ఫేస్ వాష్తో. సో అలా కాదండి, మన స్కిన్ని కొంచెం స్మూత్గా డీల్ చేయాలి. సో స్మూత్గా ఇలా సర్క్యులర్స్ మూమెంట్స్లో అప్లై చేసుకుంటూ సో నీట్గా చేసుకోవాలన్నమాట. ఫేస్ వాష్ చేసుకొని వస్తాను. సో చూడండి, సో స్కిన్ ఎంత బాగుందో చూడండి బ్రైట్నెస్గా. సో నా స్కిన్ మీద ఉన్న ఇగో ఇలా ట్యాన్ మొత్తం రిమూవ్ అయింది చూడండి. సో బ్రైట్నింగ్గా కూడా అనిపిస్తుంది. సో చూడండి ఎంత నీట్గా ఉందో. సో మీకే తెలుస్తుంది బిఫోర్ అండ్ ఆఫ్టర్. సో ఆ బిఫోర్ ఏంటంటే నా స్కిన్ మీద కొంచెం ట్యాన్గా ఉండే. సో ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో. సో స్కిన్ మీద ఉన్న డెడ్ సెల్స్ అనేది రిమూవ్ అయ్యాయండి. సో చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి నేను టోనర్ యూజ్ చేస్తాను. సో టోనర్ ఏంటంటే మన స్కిన్ని ఈవెన్ టోన్గా చేస్తుందన్నమాట. మన స్కిన్ని ఒక ఫ్రెష్ లేయర్ అనేది ఫామ్ చేస్తుంది, చాలా బాగుంటుంది. మన స్కిన్ మీద డార్క్ స్పాట్స్ ఉన్నా కూడా రెడ్యూస్ చేస్తుందండి టోనర్ అనేది. సో టోనర్ బెనిఫిట్స్ బ్రైట్నింగ్గా అండ్ అన్ఈవెన్ స్కిన్ని ఈవెన్గా చేయడము. సో దీంట్లో కూడా ఏంటంటే విటమిన్ సిఏ ఉంటుందండి, ఆరెంజ్ ఎక్స్ట్రాక్ట్స్. సో స్మెల్ కూడా చాలా బాగుంటుంది. టోనర్ మనం హోమ్ మేడ్ కూడా మనము రెడీ చేసుకోవచ్చు. సో ప్రజెంట్ అయితే నేను మామ్స్కో వాళ్ళదే టోనర్ యూజ్ చేస్తున్నాను. సో దీంట్లో కూడా ఆరెంజ్దే. సో ఫ్లేవర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరైతే ట్రై చేసేయండి కంపల్సరీ. సో టోనర్ అనేది బ్రైట్నెస్ స్కిన్ అనేది మనకి ఇస్తుంది. సో ఫ్రెష్గా కూడా ఉంటుంది. సో నేను అనేది కొంచెం హ్యాండ్లో అనేది తీసుకుంటున్నాను. సో రిచ్ కిడ్స్ ఏంటంటే కాటన్ ప్యాడ్స్ అలా యూజ్ చేస్తుంటారు. సో మనం మిడిల్ క్లాస్ వాళ్ళు ఏంటంటే మనం ఉన్న దాంట్లోనే మనము అడ్జస్ట్ చేసుకుంటాం కాబట్టి నేను సో హ్యాండ్స్తోనే నేను ఫేస్ అంతా ఇలా డ్యాప్ డ్యాప్గా అప్లై చేసుకుంటున్నాను. సో టోనర్ ఎప్పుడైనా డ్యాప్ డ్యాప్గానే ఫేస్ అంతా అప్లై చేసుకోవాలండి. సో మా ఇలా రఫ్ చేసినట్టు స్కిన్ మీద చెయ్యొద్దు. సో ఫేస్ అంతా డ్యాప్ చేయాలి. సో మీరు ఒకటి ఏంటి గుర్తుపెట్టుకోండి ఏంటంటే మీరు ఫేస్కి ఏది అప్లై చేసినా నెక్కి మాత్రం మర్చిపోవద్దు. సో నెక్ను కూడా కవర్ చేయండి, ఎందుకంటే ఫేస్ ఒకలాగా నెక్ ఒకలాగా కూడా కనిపిస్తుంది. సో అలా కాదు, మనము స్కిన్ కేర్ ఫాలో అవుతున్నాం కాబట్టి మన స్కిన్ ఎలా ఉంటుందో సో నెక్ దగ్గర కూడా సో అలానే అప్లై చేసుకోవాలండి. నెక్ కూడా నీట్గా కనిపిస్తుంది. సో ఐస్ కింద కూడా మీరు అప్లై చేసుకోవచ్చండి టోనర్. ఐస్ మీద కూడా అప్లై చేసుకోవచ్చు. బట్ అప్లై చేసుకునేటప్పుడు మాత్రం ఐస్ క్లోజ్ చేసి అప్లై చేసుకోండి టోనర్ అనేది. సో నేను ఇప్పుడు ఏంటంటే డ్రై అయ్యే వరకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఏంటంటే మన స్కిన్ అన్ఈవెన్గా ఉన్న స్కిన్ని ఈవెన్గా చేస్తుంది. అండ్ డార్క్ స్పాట్స్ ఉన్న వాళ్ళకి డార్క్ స్పాట్స్ అనేది రెడ్యూస్ చేస్తుందండి. రిఫ్రెషింగ్గా ఉంటుంది, హైడ్రేటింగ్గా ఉంటుంది. సో నెక్స్ట్ నేను ఏంటంటే మాయిశ్చరైజర్ అనేది యూజ్ చేస్తున్నాను. సో నేను యూజ్ చేసే మాయిశ్చరైజర్ కూడా సేమ్ మామ్స్కో వాళ్ళది మాయిశ్చరైజర్ అనేది యూజ్ చేస్తున్నానండి. సో మీరు కూడా ట్రై చేయండి. సో ఏంటంటే మాయిశ్చరైజర్ స్కిన్ హైడ్రేటింగ్గా ఉంచడానికి హెల్ప్ అవుతుందండి మాయిశ్చరైజర్ అనేది. సో skin care రొటీన్లో ఇది కూడా ఒక పార్ట్ అండి. సో మాయిశ్చరైజర్ మనము మేకప్కి ముందు కూడా అప్లై చేసుకుంటాము, ఎందుకంటే మన ఫేస్ మీద ఒక ఫ్రెష్ లేయర్ అనేది ఫామ్ చేస్తుంది. సో మనం మేకప్ వేసేటప్పుడు మాత్రం లోపలికి వెళ్ళకుండా ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. సో ఫేస్ మొత్తం అప్లై చేసుకోండి. సో నేను అప్లై చేసేటప్పుడు చూడండి, క్రీమ్గా కాకుండా ఇలా ఎంత నీట్గా కనిపిస్తుందో. సో ఇది అనేది లైట్గా ఉంటుందండి. సో క్రీమ్ బేస్ లాగా లేదు, జెల్ బేస్ లాగా ఉంది మాయిశ్చరైజర్. చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఒకసారి చూడండి, అప్లై చేసుకోండి. సో అప్లై చేసుకునేటప్పుడు ఏంటంటే కొంచెం ఒక 5 మినిట్స్ ఇలా ఫేస్ మొత్తము మసాజ్ కూడా చేసుకోండి, అప్పుడు నీట్గా ఉంటుంది. సో ఏదైనా సరే ఫేస్కి అప్లై చేస్తే మాత్రం నెక్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు, నెక్ను కూడా కవర్ చేయండి. ఇలా మసాజ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మన స్కిన్ టైట్ అవుతుందండి. సో రిలాక్సింగ్గా కూడా ఉంటుంది అండ్ ఫ్రెష్గా కూడా ఉంటుంది. సో మన స్కిన్ లూజ్ అవ్వకుండా టైట్ అవుతుందండి. సో ఇలా ఫేస్ అంతా బాగా మాయిశ్చరైజర్తో ఇలా మసాజ్ చేసుకుంటూ ఉండండి. సర్క్యులర్ మూమెంట్స్తో ఇలా చేసుకోండి. ఫేస్ అంతా స్ట్రోక్స్ కూడా ఇచ్చుకోండి. ఐస్ కింద కూడా అప్లై చేసుకోండి. ఐస్ కింద కొంచెం సెన్సిటివ్గా ఉంటుందండి, చూసి అప్లై చేసుకోండి. ఇగో చిన్న దగ్గర వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చేసుకోండి. సో మన ఫేస్ అనేది షేప్లో కనిపిస్తుంది. సో చూడండి ఎంత బాగుందో స్కిన్. సో అప్లై చేసిన తర్వాత ఇలా షైనీ షైనీగా ఉంటుంది. సో నేను డార్క్ స్పాట్స్ ఉండడం వల్ల నేను ఇది యూజ్ చేస్తున్నానండి, రెడ్యూస్ కూడా అవుతున్నాయి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. సో స్కిన్ మొత్తం రిలాక్సింగ్గా ఉంటుంది. సో నా skin care routine అండి ఇదంతా. సో skin care రొటీన్లో కొంతమంది లిప్స్ మర్చిపోతుంటారండి. సో మనకు స్కిన్తో పాటు లిప్స్ కూడా చాలా ఇంపార్టెంట్. కొంతమందికి పింకిష్లోనే ఉంటాయి. సో కొంతమందికి పిగ్మెంటేషన్ లిప్స్ ఉంటాయి, వాళ్ళు మాత్రం కంపల్సరీ యూజ్ చేయాలండి వ్యాజ్లీన్. సో వ్యాజ్లీన్ అయినా లిప్ బామ్ అయినా ఏదైనా సరే మీకు ఏది సెట్ అవుతుందో అదైతే అప్లై చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. సో మనకు స్కిన్ ఎంత ఇంపార్టెంటో లిప్స్ కూడా అంతే ఇంపార్టెంట్. సో పింకిష్లో రావాలంటే మాత్రం స్కిన్తో పాటు అండ్ లిప్స్ కూడా కేర్ తీసుకోండి.
సో లిప్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి, అది కూడా మీరు ఇంక్లూడ్ చేసుకోండి మర్చిపోకుండా. సో ఈరోజు ఈ వీడియో ఇంతే అండి. సో నా రొటీన్ ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి ఎలా అనిపించిందో. సో మీరు కూడా మీకు ఏది స్కిన్కి సెట్ అవుతుందో అలా మీరు రొటీన్, మన skin care routine అనేది ఫాలో అయిపోండి. సో నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారు మాత్రము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో బ్యూటీకి సంబంధించి అయితే అన్నీ నేను అప్లోడ్ చేస్తున్నానండి. సో మీరు కూడా ఫాలో అయితే ఫాలో అయ్యండి, లైక్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. సో చేసుకున్నారా సబ్స్క్రైబ్ చేసుకోండి మరి, ఈ వీడియో అయిపోతుంది. Bye, love you all.